అందరికీ నమస్తే, welcome to r telugu. అయితే గత రెండు రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక వీడియో అయితే వైరల్ గా మారింది. మనం చూస్తున్నాం, చాలా మంది యూట్యూబర్స్ ఆ వీడియో గురించి విశ్లేషణ చేస్తున్నారు. అదేవిధంగా ప్రముఖుల దగ్గరికి, సెలబ్రిటీస్ దగ్గరికి, ఏకంగా సీఎంల దగ్గర కూడా పోయింది. అసలు ఆ వీడియో కూడా మీరు చూస్తే పక్కాగా పండిత పుత్ర పరమశుంఠ అంటారు. అసలు ఆ వీడియో ఏంటి, ఆ వీడియో వెనుక ఉన్న నేపథ్యం ఏంటి, ఒక్కసారి ఆ వీడియో చూడండి.
సో నేను అక్కడ వరకు చూసి లైక్ కొట్టా, నెక్స్ట్ చూడగానే లైక్ తీసేసా.
He went from hi daddy to hi Nana.
He went from pedo నాన్న టు పెదనాన్న. బ్రో, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth. నేనేమనుకుంటా అంటే ఏం చెప్పొచ్చు అంటే he went from his mother to his daughter.
He went from sugar daddy to sweet daddy. Nice, good job.
But still video ఆగిపోయిన తర్వాత ఏం జరిగింది ఎవరికి తెలియదు. అసలు ఏం డైలాగ్ చెప్పొచ్చు ఆమె ఇట్లా ఊపినప్పుడు? Swing swing it harder daddy. Okay swing.
Swing sir, swing sir, swing sir.
Thing bro, what can be a word that the daughter can say to the dad which is sexual and also father daughter affection? Harder daddy.
No, if you want it to be if you want it to be sexual, ఆమె అసలు ఏం మాట్లాడకుండా ఉంటుంది ఇది.
He went from Moya to Moya.
He went from third man to fine legs.
<laughs> But
ఆ క్రికెట్ reference నాకు అర్థం కాదు ఇది.
చూశారు కదా. అయితే ఈ మధ్య యూట్యూబర్స్ వాళ్ళ పర్సనల్ బ్లాగ్స్, వాళ్ళ ఫుడ్ బ్లాగ్స్, వాళ్ళ టూర్ బ్లాగ్స్ చేస్తారు. అయితే కొంచెం మితిమించి కొంతమంది యూట్యూబర్స్ ఏం చేస్తున్నారంటే రోస్టెడ్ వీడియోస్ చేస్తున్నారు. ఇంకా కొంచెం అతి చేస్తూ డార్క్ కామెడీ పేరు మీద ఇతరుల వీడియోస్ తీసుకొచ్చి, ఇతరుల రీల్స్ తీసుకొచ్చి వాళ్ళను విపరీతంగా ట్రోల్ చేసుకుంటూ ఒక పైశాచిక ఆనందం పొందుతున్నారు. అందులో భాగంగానే ఈ praneeth hanumanthu అనే ఈ బాస్టర్డ్ గాడి వీడియోస్. అయితే ఆ వీడియోలో మీరు చూసింది ఏంటంటే ఒక తండ్రి ఒక కూతురి మధ్య అనుబంధం. ఒక బెల్ట్ తీసుకొని అంటే మా నాన్న కొడతాడేమో అని భయపడుతున్న అమ్మాయి దగ్గరికి ఈయన ఆప్యాయత వెళ్తాడు. అది ఒక heart touching video. Heart touching వీడియోను ఈరోజు ఒక సెక్సువల్ వీడియోగా మార్చిన విధవలు ఎవరైనా ఉన్నారంటే ఈ praneeth hanumanthu అనే యూట్యూబర్ అండ్ వీడి ఫ్రెండ్స్. అయితే ఈ praneeth hanumanthu ఎవరో కాదు, ప్రముఖ యూట్యూబర్ ఐజుడ్ అజయ్ హనుమంత్ వాళ్ళ బ్రదర్. అది మాత్రమే కాదు, వీళ్ళ నాన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్. వీడు ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి. మనం గతంలో చూసినాం, చాలా రేపులు జరిగినాయి, వాళ్ళను ఎన్కౌంటర్ కూడా చేయడం జరిగింది. అయితే వాళ్ళు వాళ్ళు కరెక్ట్ అని చెప్పట్లేదు, కానీ వాళ్ళు ఒక లారీ డ్రైవర్లు, ఒక గాంజా కొట్టిన వాళ్ళు, ఒక మందు తాగిన వాళ్ళు, ఒక రకరకాల అలవాట్లకు బానిసలైన వ్యక్తులు వాళ్ళు. కానీ ఈ విధవ ఒక ఐఏఎస్ కొడుకు. వీళ్ళన్నా ఏజ్ అంటే నేను కాదు మనమని ఒక ఇంటర్ పోరగాల కానించి బుద్ధి చెప్పే వీళ్ళన్నా కనీసం వాళ్ళ సొంత తమ్ముడికి చెప్పలేదా? ఇంకా ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఆయన దగ్గర చెప్పాల్సిన అవసరం లేదు విద్యాబుద్ధులు. అందుకే ముందే చెప్పాను కదా, పండిత పుత్ర పరమశుంఠ అని. ఈ విధవకు ఎన్ని సెక్షన్లు ఉంటే అన్ని సెక్షన్ల శిక్ష పడాలి, అవసరమైతే బహిరంగంగా ఎన్కౌంటర్ చేయాలి అని చాలా మంది నెటిజన్స్ మండిపడుతున్నారు. మన సాంప్రదాయాలు, మన పద్ధతులు, మన భారతదేశానికి ఉన్న ఔన్నత్యాన్ని తుంగలో తొక్కేస్తున్నారు. నేను చెప్పిన విధంగా ఒక గాంజాయి తీసుకున్న వ్యక్తిలో లేకుంటే ఒక దిగజారుడు వ్యక్తిలో చేసినా కూడా దాన్ని ఖండించే ఈ రోజుల్లో ఒక చదువుకొని మనోడు మన ఇంగ్లీష్ పీసులో వీడికి క్యారెక్టర్ లేదనుకుంటే ఆ జూమ్ కాల్లో ఉన్న మిగతా ముగ్గురులో ఒక్కరన్నా అరే చిన్న పిల్లరా ఏం మాట్లాడుతున్నావు స్పందించకపోగా అదే బెస్ట్ హ్యూమర్ గా ఫీల్ అయ్యి మళ్ళీ పంచులు. ఒకడైతే బ్లాక్ షర్ట్ అయితే ఏదో పోయం చెప్తున్నాడు, ఓపెన్ your mouth అని. అంటే నేనేమంటున్నా అంటే మా ఛానల్ నుండి నా వ్యక్తిగతంగా నేను అడుగుతున్నా, ఆ బ్లాక్ షర్ట్ వాడి ఇంట్లో వాళ్ళ అక్కను వాళ్ళ చెల్లెను వాళ్ళ నాన్న ఆ పోయం నేర్పించాడా? లేదా ఆ బ్లాక్ షర్టోడు వాళ్ళ అమ్మకు ఆ పోయం నేర్పించాడా? ఎంత సెన్సిలెస్ గా, అంటే ఒక మానవ మృగాల్లాగా వీళ్ళని చూస్తుంటే గతంలో నిర్భయ నిందితుల కంటే ఆ తర్వాత వచ్చిన దిశ నిందితుల కంటే కూడా ఈ నా కొడుకులే డేంజర్ అనిపిస్తున్నారు. వీళ్ళను చట్టం ప్రకారం శిక్షించాలి, లేదా మానవ మనుగడలోకి వస్తే వందల మంది కుక్కలు కొట్టినట్టు కొట్టి చంపే అవకాశాలు ఉన్నాయి. అయితే రాను రాను రోజుల్లో ఈ సోషల్ మీడియా ప్రభావం ఎంతవరకు దిగజారనుందో ఈ వీడియో మనకు అద్దం పట్టనుంది. ఈ నా కొడుకు మళ్ళీ వచ్చి నేను కరెక్టే మాట్లాడినా, మీరే తప్పుగా అర్థం చేసుకున్నారు, మీరే వక్రీకరిస్తున్నారు, ప్లీజ్ దయచేసి ఈ గొడవలకి మా అమ్మ అయ్యను లాగకండి అంటున్నారు.
నా పేరు ప్రణీత్. గత రెండు రోజులుగా మీ కంట్రోల్ లేకుండా నా ఫేస్ మీ టైం లైన్స్లో, మీ ఫీడ్స్లో చూస్తూ ఉండొచ్చు. దానికి కారణం నేను చేసిన ఒక తప్పు. చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ అనే ఒక చాలా సెన్సిటివ్ టాపిక్ మీద జోక్స్ వేయడం. I want to make it clear, child abusing అని, పీడోఫీలియా అని కానీ నార్మలైజ్ చేయడం అనేది ఎప్పుడూ నా ఉద్దేశం కాదు. అందరూ మేము ఏదైతే రీల్కి రియాక్ట్ అవుతూ మా స్టేట్మెంట్స్ వేసామో అదొక real cute father daughter relationship reel అనుకుంటున్నారు. But it was originally meant to be dark comedy based reel. ఆ సెటప్ ని బేస్ చేసుకొని మేము వేసిన జోక్స్ ని people are Wrongly projecting it as మేము ఒక రియల్ ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ ఇట్లా సెక్షువలైజ్ చేసామని. డెఫినేషన్ ఆఫ్ కామెడీ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది and it was a gross misjudgement on my part to consider this could be funny. ఇప్పటిదాకా తప్పులు చేస్తూ కింద పడుతూ నేర్చుకున్నాను. బట్ ఈసారి చేసిన తప్పుకి నాతో పాటు చాలా మంది కింద పట్టుకెళ్ళాను. Firstly my parents. గత రెండు రోజులుగా చాలా మంది వాళ్ళ మీద రకరకాల పోస్ట్ చేస్తూ అబ్యూస్ చేస్తూ ఉన్నారు. But trust me when I say this, నేను వాళ్ళకి ఒక మంచి కొడుకు కాలేకపోయాను, కానీ వాళ్ళు నాకు ఎప్పుడు మంచి పేరెంట్స్ కాకుండా లేరు. సో మిమ్మల్ని అడుక్కుంటున్నాను, please keep them out of this, don't drag them into this. I take full responsibility for my joke and its consequences, and ఈ మ్యాటర్లో I'm willing to cooperate with the law to do its duty. I'm unconditionally very sorry for cracking joke like this, and I'm very sorry for everybody who's triggered and offended by the joke. Thank you.
నీకు మాత్రం అమ్మ నాయన, మిగతా ఎవరో సంబంధం లేని నీ ఫ్రెండ్స్ను రోస్ట్ చేసుకో, నీకు తెలిసిన వ్యక్తులను రోస్ట్ చేసుకో, లేకుంటే పబ్లిక్ ఫిగర్ను రోస్ట్ చేసుకో. ఏ సంబంధం లేకుండా పర్సనల్ వాళ్ళ ఫ్యామిలీ బ్లాక్ చేసేటోళ్ళను నువ్వు మాత్రం రోస్ట్ చేయొచ్చు, డార్క్ కామెడీ పేరు మీద సెక్సువల్ హరాస్మెంట్ చేయొచ్చు. నీ ఫ్యామిలీ విషయానికి వచ్చేవరకే దయచేసి మా అమ్మ నాన్న దగ్గర రావద్దంటావు కూడా. అయితే ఈ ఒక్క వీడియో వల్ల చాలా మంది ఆడపిల్లల్ని కన్న తల్లిదండ్రులు వాళ్ళ ఫొటోస్, వాళ్ళ వీడియోస్ ఎంతో ముద్దు ముద్దుగా అనిపించే వీడియోస్ సోషల్ మీడియాలో షేర్ చేసుకోవాలంటే నిన్నటువంటి ఒక భయం పట్టుకుంది. మానవ మృగాల మధ్యలో మనం ఉన్నాం బిడ్డ, మనం అసలు సోషల్ మీడియా మనకు ఈ ప్లాట్ఫామ్ వద్దు, మనకి ఈ ఐడీలు వద్దు అని ప్రతి దాంట్లో అన్సబ్స్క్రైబ్, అన్ఫాలో చేస్తున్నారు. ఇలాంటి విధవల్ని ఏం చేయాలనుకుంటున్నారో దయచేసి మీరు చెప్పండి. అయితే దీని గురించి స్పందించిన సాయి ధరమ్ తేజ్, అదేవిధంగా మంచు మనోజ్, రేవంత్ రెడ్డి, ఆ డిప్యూటీ సీఎం భట్టి గారికి అందరికీ మా ఛానల్ తరఫున కృతజ్ఞతలు. అదేవిధంగా కఠినంగా శిక్ష ఉండాలి. ఎంత కఠినంగా శిక్ష ఉండాలంటే ఇంకొక్కరు కూడా ఇంకొక ఫైనల్ గా ఇంకోటి ఏంటంటే వీరిని దాదాపుగా లక్ష డెబ్బై వేల మంది ఫాలో అవుతున్నారు. ఇలాంటి చెత్త వ్యక్తులను ఫాలో అవుతున్నారంటే మీ మానసిక స్థితి బాగలేనట్టు, మీరు ఏదో సైకో లాగా ఉన్నట్టు. ఒకసారి మీరు డాక్టర్స్ దగ్గర చూపించుకోండి. ఎందుకంటే ఈ ఒక్క వీడియో తోటి కాదు, వీడి వీడి గతంలో వీడియోస్ కూడా ఇదే మాదిరి ఉన్నాయి. చిన్న పిల్లల పైన చైల్డ్ అబ్యూస్ గా చాలా వీడియోస్ చేసాడు. కాబట్టి వీడి మానసిక స్థితి ఎలాగూ బాగలేదు. వీని సబ్స్క్రైబ్ చేస్తున్న మీ మానసిక స్థితి అయినా బాగుంటే ఇమీడియట్ గా వీని అన్సబ్స్క్రైబ్ చేసుకొని అదే విధంగా వీడికి రిపోర్ట్ కొట్టండి. ఆ రిపోర్ట్ లో వచ్చే చైల్డ్ అబ్యూస్ కంటెంట్ పైన రిపోర్ట్ కొట్టి ఈ నా కొడుకుకు యావజ్జీవ కారాగార శిక్ష పడే విధంగా చూస్తారని కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.